హలో అండి, welcome to Nanamma vantakalu. నేను ఇవాళ ఏం చూపిస్తున్నానంటే మీకు పులిహోర పులుసు నిల్వ చేసుకునే పద్ధతి. మనము ఎప్పుడైనా ఒకసారి ఎక్కువ చేసి పెట్టుకుంటే మనకు కానీ పిల్లలకు కానీ, పిల్లలు దూరంగా ఉన్న పిల్లలకు మనం పార్సల్ పంపించాలన్నా కూడా ఇది చాలా యూస్ఫుల్ అండి. మేమైతే మా అమ్మాయికి పంపించడానికని చేస్తున్నాము. అందుకని ఇప్పుడు 1 కేజీ చింతపండు తీసుకున్నాం మేము. తీసుకొని నానబెట్టుకున్నాం ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి, ఇప్పుడు ఇట్లా మన ఈ రంధ్రాల గిన్నెలో వేసుకొని అట్లా పులుసు అంతా చిక్కగా వచ్చేట్టుగా తీస్తున్నాం. ఎక్కువ వాటర్ వేసుకోవద్దండి, చిక్కగా ఉంటే మనకు గుజ్జు అంతా చిక్కగా మంచిగా కిందికి వచ్చేస్తుంది. చూసారా ఎంత బాగా వస్తుందో చిక్కగా. మనకు అందులో ఇంకా ఏమీ నారలు కానీ చింతపండు తొక్కలు కానీ ఏమి ఉండవండి. అట్లా ఈ విధంగా చేసుకుంటే మనకంత పేస్ట్ అంతా కిందికి దిగిపోతుంది. ఇట్లా చేసుకున్న తర్వాత అంతా అయిపోయినాక మనము స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇంకా స్టవ్ పైన పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇప్పుడు దాంట్లోనే మనకు పట్టినంత ఉప్పు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇవి ఎవరిష్టం అండి, ఇష్టాన్ని బట్టి కొందరు ఎక్కువ వేసుకోవచ్చు. వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చిమిర్చి వేసుకొని మనం ఉడకబెట్టుకుంటే. ఇప్పుడు సాల్ట్ కూడా మనకు సరిపడంత వేసుకోవాలి. కొంచెం తగ్గినా పర్వాలేదు, మనం టేస్ట్ చూసుకొని తర్వాత కలుపుకోవచ్చు కూడా. ఇప్పుడు ఇంకా ఈ విధంగా కొంచెము పచ్చిది కరివేపాకు కూడా వేసుకోవాలి. కొంచెము పచ్చిది వేసుకొని ఉడికించుకోవాలి. మంచిది కరివేపాకు, మనకు ఫ్రెష్ కరివేపాకు వేసుకోవాలి. ఎంత ఎక్కువ వేసుకున్నా ఆ ఫ్లేవర్ ఉడికి మనకు పులుసుకంతా చాలా బాగా పడుతుంది. ఫ్లేవర్ చాలా బాగుంటుంది కరివేపాకు ఫ్లేవరు. ఈ విధంగా వేసుకొని కొంచెము అట్లనే పసుపు యాడ్ చేసుకోవాలి. దాంట్లో మంచి కలర్ కోసము మనము పసుపు యాడ్ చేసుకుంటే బాగుంటుంది. పసుపు కూడా హెల్త్కి చాలా మంచిది కదండి, యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. ఇంకా దీంట్లోకి ఇట్లా స్టవ్ పైన పెట్టుకొని అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. కలపకుంటే కొంచెం అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. అడుగు మనం చిక్కగా ఉంది కదా పులుసు, మనము సాల్ట్ వేసిన తర్వాత ఇంకా అడుగు పడుతుంది. అందుకే మధ్యలో మధ్యలో కలపాలి, కంటిన్యూషన్ అక్కర్లేదు, మధ్యలో అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. ఇంకా దీంట్లోనే మనము ఇంకా పౌడర్లు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం పసుపు వేస్తున్నాను చూడండి.
పసుపు, జీలకర్ర మెంతులు వేయించి చేసిన పౌడరు, అది కూడా ఒక 1.5 టీ స్పూన్ వేసాను నేను. ఆ పౌడర్ యాడ్ చేస్తేనే మనకు పులిహోర పులుసు స్మెల్ అనేది బాగా వస్తుంది, మంచిగా వస్తుంది. చూడండి, మంచిగా వేయించి పౌడర్ చేసుకున్నాను. ఆ పౌడర్ ఒక 1 tea spoon, 1.5 tea spoon వేసానండి నేనైతే. వేసుకొని ఇది అందాజతోటేనండి, అంత కొలత పర్ఫెక్ట్గా ఇంత వేసుకోవాలని ఏం లేదు, కొంచెం ఎక్కువైనా పర్లేదు తక్కువైనా పర్వాలేదు. ఇంకా దీంట్లోనే మేము ఏం చేస్తామంటే కొంచెం బెల్లం యాడ్ చేస్తాం. బెల్లం పౌడర్ యాడ్ చేస్తే ఏమవుతుందంటే ఆ చింతపండుకు ఆ పులుపు విరుగుడండి, మనకు హెల్త్ వైజ్ కూడా చాలా మంచిది. కొంచెమన్నా యాడ్ చేసుకోవాలి. చేసుకుంటే పులిహోర టేస్ట్ బాగుంటుంది, మనకు హెల్త్కి బెనిఫిట్. కొద్ది తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, తినని వాళ్ళు కొంచెం లైట్, మనం చెప్పితే కానీ తెలుస్తుందండి అది. మేమంతా పులుసుకు ఆ కొంచెం పౌడరు ఒక మనం కలిపే దాంతో ఒక స్పూన్ పౌడర్ వేసాను నేను అందాజతోటి. అట్లా నేను ఇంకా మేమైతే ఇందులో నువ్వులు వేయించి పొడి చేసింది ఆ పొడి కూడా కలుపుతున్నాను. అది కూడా ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది పులిహోరకి. మనకు వేడిగా చేయంగానే కంటే కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఆప్షను, మీ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చు. నేనైతే ఇట్లా వేసి చేస్తాం మేము, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి కొత్తగా చేసేవాళ్ళు అంటే ఇదే చేసి కొత్తగా చేసేవాళ్ళు అయితే కొంచెం యాడ్ చేసుకోండి. కొంచెం యాడ్ చేసుకొని చూసుకుంటే నచ్చితే అది ఫాలో అవ్వచ్చు, నచ్చకపోతే వదిలేసేయచ్చు. ఇంకా ఇది దగ్గరికి పేస్ట్ లాగా అయితే ఏంటంటే మనకు నిల్వ ఉంచుకోవడానికి బాగుంటుంది, మనం పిల్లలకు పార్సల్ పంపాలన్నా బాగుంటుంది, ఈజీగా ఉంటుంది మనకు. ఇట్లా చల్లగా అయిపోయిన తర్వాత మనము ఏదైనా ఒక డబ్బాలో, మనము అల్యూమినియం వాటిలలో ఉంచొద్దండి, స్టీల్ది కానీ మనకు టప్పర్ వేరు ప్లాస్టిక్ డబ్బాలో కానీ అట్లా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. మనము వీలుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా ఉప్పు సరిగ్గా ఉందనుకోండి ఏం ఖరాబ్ అవ్వదండి, ఎన్ని రోజులున్నా ఖరాబ్ అవ్వదు. మనము పులుసు ఉడికేటప్పుడు ఆయిల్ ఏమి వేయొద్దు, మీరు చూడండి. ఇప్పుడు ఈ పులుసులో కొంచెం అన్నం మనం యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఈ పులుసు తాలింపు చేసుకొని అన్నం కలుపుకుంటే సాల్ట్ తక్కువ ఉంటే కలుపుకోవచ్చు. Thank you for watching.